Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Talent test. Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ 3వ తేదీ బుధవారం ఉదయం
9 గంటలకు. స్థలం Smart Learn Computer Institute, 4th floor, Prasad Lab building పైన, near town church, Bose road, Tenali. సంప్రదించవలసిన phone number 6281605420.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఆదివారం ఉదయం తెనాలి పట్టణానికి మొట్టమొదటిసారిగా విచ్చేశారు వైసీపీ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోశయ్య. ఆయనతో పాటు మాజీ ఎంపీ డాక్టర్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, తెనాలి నియోజకవర్గ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ కలిసి తెనాలి గంగానమ్మపేటలోని గంగానమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలుత తెనాలి పట్టణ వైసీపీ అధ్యక్షులు శేషాచలం వ్యాపార సంస్థలో కొద్దిసేపు కూర్చొని ఈ సందర్భంగా పలువురు వైసీపీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు ఆయన్ని కలిసి శాలువాలతో, పూలమాలతో సత్కరించారు.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మే మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
సారథి నీవే, వారధి నీవే, పిడికిలి పార్టీకే నీవే, చమురివి నీవే, వెలుగువి నీవే, అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే జగనన్న.